మామిడి, అబ్బా, ఆ పేరు వినగానే ఓ వైబ్రేషన్. నిజమే మరి, మామిడి పండ్లలో మహారాజుగా పేరుగాంచింది. ఎక్కువ మంది భారతీయుల మనసు దోచుకున్న పండు కూడా ఇదే. మన దేశంలోనే వెయ్యికి పైగా మామిడి రకాలు సాగులో ఉన్నాయి. ఒక్కో రాష్ట్రం ఒక్కో వెరైటీకి ప్రసిద్ధి. ఈ ఫలరాజు రుచిలోనే కాదు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా కలిగి ఉండి మంచి ఆరోగ్యానికి హామీ ఇస్తుంది. వేసవి జోరు అందుకోకముందే రకరకాల మామిడి పండ్లు రుచి చూడమంటూ మారాం చేస్తున్నాయి. మీరు ఓ పట్టు పట్టండి. అయితే ఓ పట్టు పట్టే ముందు ఏ రాష్ట్రంలో ఏ వెరైటీ ఉంటుంది, దానివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఆ విషయాలన్నీ కూడా కొన్ని తెలుసుకుంటే మంచిదేగా. అందుకే ఈరోజు కొన్ని రకాల మామిడి పండ్ల గురించి నేను చెప్తాను. మీరు కూడా విని చక్కగా విషయాన్ని గ్రహించండి. ఓకే, ఏం చెప్తానో చూడండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కేసర్ రకము. ఇది ముఖ్యంగా గుజరాత్, మహారాష్ట్రలో దొరుకుతుంది. మన దేశంలో దొరికే ఖరీదైన పళ్లలో కేసర్ ఒకటి. ఆకుపచ్చ ఎరుపు రంగులో కావిరంగు కండతో తెయ్యటి రుచి కలిగిన కేసర్ రకం మామిడి మంచి వాసనలను వెదజల్లుతుంది. దీన్ని మామిడిలో మహారాణిగా మెచ్చుకుంటారు. డెజర్టులు, ఐస్ క్రీములు, షేక్స్లో ఉపయోగిస్తారు. కేసర్ మామిడితో చేసే ఆమ్రస్ ప్రసిద్ధి చెందిన పానీయం. ఇక ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. డైటరీ ఫైబర్కు ఇది మంచి వనరు. ఇది జీర్ణక్రియ సాఫీగా సాగేలా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా అదుపులో ఉంచుతుంది. ఇంకెందుకు ఆలస్యం, దొరికితే తినేయటమే మరి. ఇదిదిగో నేనున్నానంటూ ఇంకో రకం వస్తోంది. ఇవి ఆల్ఫోన్జా రకాలు. వీటి పేరు మీరు వినే ఉంటారు. మహారాష్ట్రలోని రత్నగిరి, దేవగఢ్ ప్రాంతాలు ఈ రకం పండ్లకు ప్రసిద్ధి. అన్ని పండ్లలో ఆల్ఫోన్జాను గొప్ప పండుగా పరిగణిస్తారు. భారతదేశంలో అతి ఖరీదైన పండ్లలో ఇది ఒకటి.
చిన్నగా గోళాకారంగా ఉండే ఆల్ఫోన్సో పండ్లను చూడగానే గుర్తుపట్టేయొచ్చు. పసుపు, ఎరుపు రంగులో ఉండే ఈ పండ్లను ఐస్ క్రీములు, పుడ్డింగులు, యోగట్ తయారీకి ఉపయోగిస్తారు. వీటిలో టెంక చిన్నదిగా ఉంటుంది, గుజ్జు ఎక్కువగా ఉంటుంది. ఇక ఆరోగ్య ప్రయోజనాల గురించి కూడా తెలుసుకుందాం. ఆల్ఫోన్సా పండ్లలో ఏ, సి విటమిన్లు ఎక్కువ. కంటి చూపు, చర్మ ఆరోగ్యం, రోగ నిరోధక శక్తి మెరుగుదలకు ఇవి సహకరిస్తాయి. చూసారా, మనం తింటాం కానీ ఇన్ని ఉపయోగాలున్నాయా అని ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది కదా. సరే, ఇక మరో రకం గురించి కూడా తెలుసుకుందాం. ఇది లంగ్డా రకం. ఇది ఎప్పుడూ విని ఉండరు. ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్లోని మాల్డా ప్రాంతాలు లంగ్డా రకం పండ్లకు ప్రసిద్ధి. జూలై, ఆగస్టు నెలల్లో దొరుకుతాయి. ఇతర మామిడి పండ్లతో పోలిస్తే లంగ్డా రకం పండ్లు మంచి వాసనతో ఉంటాయి. పండిపోయిన తర్వాత కూడా దీని తొక్క ఆకుపచ్చగానే ఉంటుంది. తీయగా రసంతో ఉండే లంగ్డా గుజ్జులో పీచు ఉండదు. డెజర్ట్స్, షేక్స్కు ఈ రకం పండ్లు పనికి వస్తాయి. ఇక ఆరోగ్య ప్రయోజనాలు. వీటిలో వైటమిన్లు, మినరల్స్ ఎక్కువ. రోగ నిరోధక శక్తిని పెంచే, శరీరంలో కణాల వినాశనాన్ని అడ్డుకునే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా దీనిలో పుష్కలంగా ఉంటాయి. అన్ని మామిడి పండ్లు మంచివే, అన్నిటిలోనూ ఏదో ఒక ప్రయోజనం ఉంది. ఇక చాలామందికి తెలిసిన తోతాపురి గురించి మాట్లాడుకుందాం. రుచికి పుల్లగా, ఆకారంలో పొడుగ్గా ఉండే తోతాపురికి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పెట్టింది పేరు. ఆకుపచ్చ, పసుపు కలిసిన తొక్కతో ఉండే తోతాపురి రకాన్ని ఊరగాయలు, పచ్చళ్లకు కూడా వాడుకోవచ్చు. ఇక ప్రయోజనాలంటారా? ఫైబర్ అధికంగా ఉండే తోతాపురి అరుగుదలకు, పొట్ట ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇక మరో రకం గురించి కూడా తెలుసుకుందాం.
ఇది చౌసా రకం. పశ్చిమ ఉత్తరప్రదేశ్ ఈ రకం పండ్లకు ప్రసిద్ధి. చౌసా మామిడిది వందల ఏళ్ల చరిత్ర. పదహారవ శతాబ్దంలో ఉత్తర భారతదేశాన్ని పరిపాలించిన షేర్షా కాలంలో దీన్ని తొలిసారిగా పండించారు. ఇది పసుపు పచ్చ రంగులో మంచి సువాసన, మృదువైన గుజ్జుతో ఉంటుంది. అందుకే జ్యూస్ తయారీకి చౌసా మంచి ఎంపిక. డెజర్ట్స్, పచ్చళ్ళు, ఊరగాయలు పెట్టుకోవడానికి కూడా అనుకూలమైన రకం. ఇక ఆరోగ్య ప్రయోజనాల సంగతికి వస్తే చౌసా పండ్లలో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలో కొలాజన్ ఉత్పత్తికి దోహదపడుతుంది. ఇదిగో నేనున్నానంటూ బంగినపల్లి మామిడి పండ్లు వస్తున్నాయి. ఇవి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ రాష్ట్రాల్లో పండుతుంది. తీయగా, రసభరితంగా, పీచులేని గుజ్జుతో ఉంటుంది. మార్కెట్ను మొదట ఆక్రమించుకునేవి బంగినపల్లి పండ్లే. పలుచటి తొక్క ఉండే ఈ పండు పరిమాణంలో మధ్యస్థంగా ఉంటుంది. డెజర్ట్స్, రసాలు, షేక్స్ తయారీకి అనువైనవి. అబ్బో, ఆరోగ్య ప్రయోజనాలంటారా, చాలా ఉన్నాయి. వైటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని, కొలాజన్ ఉత్పత్తికి సహకరిస్తుంది. ఇందులోని వైటమిన్ ఏ కండ్లు, చర్మ ఆరోగ్యానికి మంచిది. పొటాషియం కూడా ఎక్కువే. ఇది రక్తపోటు అదుపునకు, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దీన్నే కొన్ని చోట్ల సఫేదా రకంగా కూడా పిలుస్తారు. విన్నారు కదా, మనం తినే బంగినపల్లి మామిడి పళ్లలో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. దీని మీద ఒక మంచి పాట కూడా ఉంది, గుర్తుకొచ్చిందా? ఇక మరో రెండు రకాల గురించి తెలుసుకుందాం. దసేరి రకం. ఇది ఉత్తరప్రదేశ్లోని మలిహాబాద్ దసేరి పుట్టినిల్లు. ఆ రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లోనూ దీన్ని సాగు చేస్తారు.
మామిడి డెజర్ట్లు, రసాలకు దశేరిని విరివిగా వాడతారు. నారలేని కండకు ప్రసిద్ధి చెందిన ఈ పండు ఉవ్విళ్ళూరించే సువాసన, తీయటి రుచితో ఆకట్టుకుంటుంది. ఓ మోస్తరు మందంతో మృదువుగా పలుచటి తొక్క కలిగిన దశేరి పసుపు ఆకుపచ్చ రంగుల మిశ్రమంతో ఉంటుంది. ఇక ఆరోగ్య ప్రయోజనాలు: Vitamin C, A, E, iron, calcium లాంటి వైటమిన్లు, మినరల్స్ను కలిగి ఉంటుంది. దీనిలోని పొటాషియం గుండె ఆరోగ్యానికి మంచిది. రక్తపోటును అదుపులో ఉంచుతుంది. వీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మధుమేహం, క్యాన్సర్, గుండె జబ్బుల ముప్పును తగ్గిస్తాయి. ఇక చివరాఖరిగా ఓ మంచి రకం గురించి మాట్లాడుకుందాం. దీని పేరే చక్కగా ఉంది. పేరు సింధూరి. ఇది ఆంధ్రప్రదేశ్, కేరళలోని కొన్ని ప్రాంతాల్లో సాగు చేస్తారు. తీయగా, ఎక్కువ రసంతో, మంచి సువాసనతో ఉంటాయి. సాధారణంగా మే, జూన్ నెలల్లో కోతకు వస్తాయి. బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో వైటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెరుగుదలకు, శరీరంలో కొలాజన్ ఉత్పత్తికి దోహదపడతాయి. అదనంగా జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి మేలు చేసే ఎంజైములు కూడా ఉంటాయి. సింధూరి పండ్లలో గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా తక్కువ. బాగా గుర్తుంచుకోండి. దీంతో రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. వీటిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉంటాయి. అమ్మో, ఇన్ని రకాల పండ్లు, ఎంత మంచి ఉపయోగాలు ఉన్నాయని అనుకుంటారా? ఇక మీ ఇష్టం. మీరు ఏ ప్రాంతంలో ఉన్నా మీ ప్రాంతంలో దొరికే పండ్లను చక్కగా తినేయండి. లేదా మీకు దొరికితే కేసర్, ఆల్ఫోన్జో, లంగ్డా, తోతాపురి, దశేరి, బంగినపల్లి, సింధూరి, చౌసా ఏవైనా చక్కగా తినండి. ఏ సీజన్లో వచ్చిన పండును ఆ సీజన్లో తింటే మంచిదని అందరూ అంటారు కదా. ఉష్ణం ఉష్ణేన శీతలం. మరి మామిడి పండు కూడా మా మంచి పండు, పండ్లలో మహారాజు. ఇక ఆలస్యం చెయ్యొద్దు, మీరు కూడా ఓ పట్టు పట్టండి. అలా అని మితిమీరి తినకండే.
ఏదైనా ఎక్కువగా చేస్తే అది చెడుకు దారితీస్తుంది. అందుకే మితంగా ఉంటే ఎంతో ప్రయోజనం కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు మాత్రమే వింటారా? మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి మీకు ఇది నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయకుండా మాత్రం ఉండకండి. ఓకే, మరి ఇక ఉండనా? ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటారు, నేను అడగక్కర్లేదనుకుంటాను. Okay, all of you take care. Bye bye.